To global channel Jayanthi Amir Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఏటా మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి నాడు అన్నపూర్ణాదేవిని ఆరాధిస్తాము. పార్వతీదేవి రూపమైనటువంటి అన్నపూర్ణని ఆ రోజు ఆరాధించటం వలన ఎంతో మంచి జరుగుతుంది. ఆ రోజు అన్నపూర్ణాదేవిని భక్తి శ్రద్ధలతో పూజించినట్టయితే ఆహారానికి లోటు ఉండదు, ఈ లోటు ఉండదు. ఏమి అన్నపూర్ణ జయంతి నాడు ఏం చేయాలి, ఏ విధంగా పరిహారాలు పాటిస్తే అన్నపూర్ణ అనుగ్రహంతో సంతోషంగా ఉండొచ్చు, మరి అటువంటి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. అనేక సమస్యలు తొలగిపోతాయని సంతోషంగా జీవించవచ్చు. ముఖ్యంగా ఈ పవిత్ర దినాన అన్నపూర్ణకి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే ఆహారానికి లోటు లేకుండా ఆనందంగా జీవించడానికి వీలవుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు అమ్మవారిని ఆరాధించాలి. ఇంట్లో ధాన్యం నిల్వలు ఎప్పుడు నిండి ఉండాలంటే కొన్ని వస్తువులను దానం చేస్తే కూడా మంచి జరుగుతుంది. అన్నపూర్ణ జయంతి నాడు ప్రత్యేకంగా కొన్నిటిని దానం చేయటం మంచిది. ముఖ్యంగా ఈ ఆహార పదార్థాల దానం చేయటం వలన సంపద పెరుగుతుందట పెద్దలు పండితులు చెబుతున్నారు. అన్నపూర్ణ జయంతి నాడు బియ్యాన్ని దానం చేయటం వలన సంపద పెరుగుతుందట. ఈ పవిత్ర దినాన మినుములు దానం చేస్తే కూడా మంచి జరుగుతుందట. మినుములు శని గ్రహానికి సంబంధించినవి. అన్నపూర్ణ జయంతి నాడు వీటిని దానం చేస్తే శని బాధలు తొలగిపోతాయట. ఆటంకులన్నీ తొలగిపోతాయి, స్థిరత్వం ఉంటుంది, క్రమశిక్షణ సహనం కూడా మిగులుతాయట. అన్నపూర్ణ జయంతి నాడు ఆవాలను దానం చేస్తే జాతకంలో రాహు బలపడతాడట, ఆనందంగా ఉండొచ్చట. రాహు కారణంగా ఎలాంటి దోషాలు రావట. ఈ రోజున గోధుమలను దానం చేస్తే సుఖ సౌభాగ్యం కలుగుతుందట. సూర్యగ్రహణం కూడా సూర్యగ్రహణం కూడా బలపడుతుందట. సూర్యగ్రహణం తక్కువ ఉంటుంది కదా ఆ గ్రహం, సూర్యగ్రహణం తక్కువ ఉన్నోళ్ళకి బలపడుతుందట గోధుమలు కానీ దానం చేస్తే. గోధుమలను దానం చేయటం వలన తండ్రికి సంబంధించిన విషయాలలో అభివృద్ధి చూస్తారట. సానుకూల శక్తి కూడా ఉంటుంది అని ఆత్మవిశ్వాసం పెరుగుతుందట. అన్నపూర్ణ ఇవన్నీ తెలుసుకున్నామా? ఇప్పుడు అన్నపూర్ణ జయంతి నాడు అన్నపూర్ణ దేవికి ఏమి నైవేద్యాలు పెట్టాలో చూద్దామా? అన్నపూర్ణ జయంతి నాడు అన్నపూర్ణ దేవికి ఇష్టమైన నెయ్యి పూరీలు నైవేద్యంగా పెడితే, అలాగే ఈ పవిత్ర దినమున శనగపిండితో చేసిన లడ్లు కూడా అమ్మవారికి నైవేద్యంగా పెడితే మంచిదట. తెలుసుకున్నాం కదా, ఇలా చేస్తే మంచిది. అందులో పైగా అన్నపూర్ణాదేవి అంటే ఆహారానికి కొరత ఉండదని పెద్దలు పండితులు పురాణాలు కూడా చెప్తుంటాయి. అన్నపూర్ణాదేవిని కానీ పూజిస్తే మనం ఆమె కాశీ క్షేత్రంలో కరువు కాటకాలు వచ్చినప్పుడు అన్న పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా ఏలిసిందని పురాణాలు, పెద్దలు, పండితులు చెప్తుంటారు. ఈ టిప్పు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా చూసే.